కర్ణాటక రాష్ట్రంలోని బీదర్ జిల్లాలో ఓ రాజకీయ కుటుంబం మీద తీవ్ర ఆరోపణలు కలకలం రేపుతున్నాయి. ఔరాద్ నియోజకవర్గానికి చెందిన బీజేపీ ఎమ్మెల్యే ప్రభు చౌహాన్ కుమారుడు ప్రతీక్ చౌహాన్ పై అతడితో నిశ్చితార్థమైన యువతి అత్యాచారం మరియు మోసానికి సంబంధించిన ఆరోపణలు చేసింది. దీనిపై పోలీసులు కేసు నమోదు చేశారు. బాధిత యువతి కథనం ప్రకారం 2023 డిసెంబర్లో తాను ప్రతీక్తో నిశ్చితార్థం చేసుకున్నానని, ఆ తర్వాత ఇద్దరూ కలిసి అనేక సార్లు కలిసి తిరిగారని తెలిపింది. నిశ్చితార్థానికి ముందు బెంగళూరులో రేస్ కోర్స్ ప్రాంతంలోని ఒక హోటల్ కు తీసుకువెళ్లినట్లు చెబుతూ అక్కడ లైంగికంగా వాడుకున్నాడని ఆరోపించింది. అనంతరం మహారాష్ట్రలోని మరో హోటల్ కి కూడా తీసుకువెళ్లాడని తెలిపింది. ఆ తర్వాత గొడవలు పడి పెళ్లి చేసుకోను అని చెప్పినట్లు ఆమె ఆరోపించింది. ఈ వ్యవహారంపై బాధిత యువతి పోలీసులకు ఫిర్యాదు చేసినా కేసు నమోదు చేయలేదని, అందుకే శనివారం మహిళా కమిషన్ను ఆశ్రయించానని ఆమె వెల్లడించింది. ఇదిలా ఉండగా ఈ ఆరోపణలపై ఎమ్మెల్యే ప్రభు చౌహాన్ స్పందిస్తూ ఇది పూర్తిగా రాజకీయ కుట్రగా అభివర్ణించారు. మాజీ కేంద్ర మంత్రి భగవత్ ఖుబా అనుచరుల హస్తం ఉందని ఆరోపించారు. మీడియా సమావేశంలో మాట్లాడుతూ తన కొడుకు నిర్దోషని, అవసరమైతే అన్ని రకాల వైద్య పరీక్షలు చేయించుకోవడానికి సిద్ధంగా ఉన్నామని అన్నారు. అసత్య ఆరోపణల వెనక రాజకీయ కుట్ర ఉన్నదని గట్టిగా ప్రకటించారు.